హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీను. ఈరోజు మన BMYT స్టేకింగ్లో వస్తున్న డాలర్స్ని ఏదైతే ఉందో వాటిని Mudrex పంపించుకొని మనం బిజినెస్ చేసుకునే ప్రాసెస్ ఎలా పంపించాలో చేపిస్తున్నాను చూడండి. డిపాజిట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. ఈ డిపాజిట్ మీద మనం క్లిక్ చేయాలి. ఈ డిపాజిట్ అనేది క్లిక్ చేసిన తర్వాత మీరు deposit using bank account, bank account ద్వారా డిపాజిట్ చేయాలనుకుంటున్నారా లేకపోతే బై క్రిప్టో ద్వారా డిపాజిట్ చేయాలనుకుంటున్నారా, ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నేను క్రిప్టో నుంచి చేయాలనుకుంటున్నాను కాబట్టి క్రిప్టో డిపాజిట్ కంటిన్యూ నొక్కేస్తాను. నొక్కిన తర్వాత మీ దగ్గర ఏమున్నాయి, ఏ కాయిన్ నుంచి డిపాజిట్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ చాలా కాయిన్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. USDT, bit coin, ఇథేరియము, ఇంకా చాలా చాలా BNB, Solana, dog ఇవన్నీ ఉన్నాయి. నేను క్లియర్ చేయాలనుకుంటున్నది USDT tether. ఇక్కడ మీకు ఏ చైన్లో ఉన్నాయన్నది చూసుకోండి. ఆ చైన్ని మీరు కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను BNB smart chain తీసుకుంటాను అనమాట. ఇక్కడ BNB smart chain పెట్టి కంటిన్యూ అన్నాను. ఇక్కడ మీకు ఒక ఇన్స్ట్రక్షన్ చూపిస్తుంది. ఇది కామన్, ఎవ్రీ పర్సన్కి ఇన్స్ట్రక్షన్ అనేది వస్తుంది. దీంతో ఏం ప్రాబ్లం ఉండదు. కన్ఫామ్ అని చెప్పేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. కన్ఫాము. ఇక్కడ డిపాజిట్ అని క్లియర్గా వచ్చింది చూసుకోవచ్చు. ఇక్కడ మీరు USDTకి సంబంధించింది BNB smart chain address వచ్చింది. ఈ అడ్రస్ని ఏం చేయాలంటే మనం కాపీ అనే ఆప్షన్ ఉంది, ఇక్కడ కాపీ టచ్ చేసుకోవాలి. ఇప్పుడు అడ్రస్ కాపీ అయిపోయింది. ఇక్కడ కాపీ అయిపోయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ నాకు డాలర్స్ ఇందులో ఉన్నాయి, మెటామాస్క్లో ఉన్నాయన్నమాట. నేను ఈ మెటామాస్క్ నుంచి డాలర్స్ అనేది తీసుకుంటాను. మీకు క్లియర్గా చూపిస్తాను ఉండండి. మెటామాస్క్ ఓపెన్ చేసుకోవాలి. మెటామాస్క్ ఓపెన్ చేసుకోవాలి. మెటామాస్క్ ఓపెన్ చేసుకున్న తర్వాత చూసుకోవచ్చు ఇక్కడ మీకు క్లియర్గా డాలర్స్ అనేవి నాకు షో అవుతున్నాయి అనమాట. ఈ డాలర్స్ వీటిని మనం పంపించుకోవాలన్నమాట. Mudrex పంపించుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఈ డాలర్స్ దగ్గర మనం టచ్ చేయాలన్నమాట. టచ్ చేసేయాలి. టీథర్ USD dollars touch చేశాను. ఇందాక మనం కాపీ చేసుకున్న అడ్రస్ని మనం ఏం చేయాలంటే దాన్ని ఇక్కడ సెండ్ అనే ఆప్షన్ ఉంది కదా, బాక్స్ సెండ్ అని ఉంది, ఇక్కడ ప్రెస్ చేయాలి. సెండ్ దగ్గర ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన తర్వాత నీకు ఇక్కడ మనకు కనిపిస్తుంది క్లియర్గా 2 అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ 2 అనే బాక్స్లో అకౌంట్ 1 అంటే మనకు చూపిస్తుంటుంది. 2 అనే ఆప్షన్లో మనం ఏం చేయాలంటే వాటికి సంబంధించిన అడ్రస్ ఏదైతే ఉందో మనం కాపీ చేసుకున్న అడ్రస్ని ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది చూడండి క్లియర్గా. ఈ నెక్స్ట్ అనే ఆప్షన్ని మనం టచ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ అని కొట్టిన తర్వాత మనకు టోటల్ మన దగ్గర ఎన్నైతే USDT ఉన్నాయో అవి మొత్తం ఇక్కడ షో అవుతుంది చూడండి. బ్యాలెన్స్ 14.70 ఉంది. ఓకేనా? యూజ్ మ్యాక్స్ అని కనుక మనం కొట్టామనుకోండి కంప్లీట్గా అక్కడ ఉన్న టోటల్ మనకి యాడ్ అవుతుంది. లేదు మనం పర్టికులర్గా ఇన్ని మాత్రమే కొట్టాలనుకుంటే ఇక్కడ ప్రెస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక $4 అనుకుంటున్నాను, పోదు కాబట్టి తక్కువ ఉంటుంది. మినిమం కొన్నిటికి $10 చూపిస్తుంది, అందుకనే పోవు. అలాంటప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ డైరెక్ట్గా 10 కొట్టుకోవాలనుకుంటున్నాను. 10 కొట్టాను, ఓకే చేశాను. నెక్స్ట్ గ్యాస్ ఫీజ్ అని నెట్వర్క్ ఫీజ్ అనేది కామన్గా తీసుకుంటుంది. మీ దగ్గర BNB ఉంటే సరిపోతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా 10 USD అనేది ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, 10 USD. ఓకేనా? మైనస్ ఇక్కడ నెట్వర్క్ ఫీజు, ఇక్కడ BNB ఎంత తీసుకుంటుందన్న చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెండ్ నొక్కండి, సెండ్ ప్రెస్ చేశాను. మీకు ఆటోమేటిక్గా ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తుంటుంది 10 USD. చూసారా? కన్ఫామ్ అయింది, వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఒక 5 to 10 మినిట్స్లో లేదా అట్లీస్ట్ 5 మినిట్స్ 3 మినిట్స్లోనే మనకి Mudrex అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు Mudrex app ఏదైతే ఉందో ఈ Mudrex యాప్కి USDTకి మనకు వచ్చేస్తాయి అనమాట. డిపాజిట్ వాలెట్లకి మనకు వచ్చేస్తుంది కామన్గా. ఇంకా రాలేదు, వస్తే క్లియర్ నోటిఫికేషన్ వస్తుంది. ప్లస్ ఇక్కడ మీకు ఏదైతే ఉందో ఇక్కడ మీరు ఈ బాక్స్ చూసుకోవచ్చు కంటిన్యూగా. ఇక్కడ USDT అనే ప్లేస్లో మనకు వచ్చేస్తుంది అనమాట. అంటే ఈ ప్లేస్లో మనకు డాలర్స్ అనేది యాడ్ అవుతాయి ఆటోమేటిక్గా. అవి వచ్చేసి పోర్ట్ఫోలియోలో మనకు ఉన్నట్టుగా చూపిస్తాయి అనమాట. మనం ఈ డాలర్స్తో మనం ఏ కాయిన్స్నైనా మనం బై చేసుకోవచ్చు, మనం ట్రేడింగ్ అనేది చేసుకోవచ్చు, లేదా INRకి విత్డ్రాల్ కూడా పెట్టుకోవచ్చు. Thank you so much. Your Srinu.